అందరికీ నమస్కారం. మరీ ముఖ్యంగా ఆచంట ప్రస్తుత శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారికి నమస్కారాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ విషయం చెప్తాను. ఫస్ట్ అది చెప్పే ముందు ఏంటంటే, ఒక ప్రముఖ జర్నలిస్ట్, ఒక పెద్ద ఆయన, ఆయన ఎందుకో నా దగ్గరకు వచ్చినప్పుడు కలిసాను ఆయన్ని. కలిసినప్పటికీ నేను ఏదో వీడియో చూస్తున్నాను. చూస్తుంటే ఏ వీడియో అండి అని చెప్పాను. ఏమీ లేదు సార్, మా మాస్టర్ వాళ్ళ అబ్బాయి కళ్యాణ్ దిలీప్ సుంకర అని చెప్పి అతనికి అడ్వకేట్ అంటే అతను వీడియోలు అవి చేస్తాడు. అతను చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీకి మంచి అభిమాని, వాళ్ళతో మంచి పరిచయాలు ఉన్నాయి. అతను సెటైరికల్గా ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే అనే కార్యక్రమాన్ని వాళ్ళ ఫ్రెండ్తోనో కొలీగ్తోనో ఎవరితోనో చేస్తున్నాడో కొన్ని ఎపిసోడ్ల కింద, ఇదే ఫస్ట్ టైం నేను చూస్తాం అని చెప్పి చెప్పాను అనమాట. ఆహా అలాగా అని చెప్పాను. అన్నప్పుడు అన్నమాట, ఏమంటే ఇది ఇట్లా ఇట్లాగా సెటైర్లు చేస్తున్నారు కదా, మరి ఆ ఆంధ్రజ్యోతులు కానీ ఏబిఎన్ వాళ్ళు కానీ ఎందుకు పట్టించుకోవట్లేదండి అని చెప్పాను. అప్పుడు అతను ఒకటి చెప్పాడు, ఏమంటే మనం ఎవరినైనా చిన్నవాడిని పట్టించుకున్నాం అంటే ఆడు పెద్దోడు అయిపోతాడు అని చెప్పి ఈ ప్రెస్ ఫీల్డ్లో ఒక పెద్ద ఇది ఉంది. అందుకని చెప్పి ఎంతో అవసరం వస్తే తప్ప ఎన్ని విమర్శలు చేసినా ఒక అన్నోన్ పర్సన్ అని కానీ, లేకపోతే ముక్కు మొక్క తెలియనోడని కానీ, లేకపోతే కాళ్ళు చేతులు లేనోడని కానీ చెప్తారు తప్ప ఆడి పేరు, ఆడి డిజిగ్నేషను, ఆడి ఎడ్యుకేషను అటువంటి చెప్పి ఆడిని పెద్దోడిని చేసి బాధ్యత పేపర్లు తీసుకోవండి, దట్టు వాళ్ళు విమర్శిస్తున్న వాళ్ళనే అన్నారు. అదేంటంటే అలాగెందుకు ఉంటుందంటే అన్నాను. అన్నప్పుడు ఆయన చెప్పిన ఒకే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, వంగవీటి రంగా ఏ విధంగా ఫేమస్ అయ్యాడో తెలుసా అండి అని చెప్పన్నాడు. నాకు తెలియదండి, రంగా అభిమాని, రంగాతో నాకు వ్యక్తిగత పరిచయం ఉంది, నన్ను చూస్తే రామానుజరావు అని చెప్పి గుర్తుపడతాడు, గోదావరి జిల్లాలో అంటాడు, మాట్లాడతాడు, అన్నీ తెలుసండి నాకు, నేను ఉయ్యూరులో చదువుకున్నాను, పామర్రులో చదువుకున్నాను అని చెప్పి చెప్పాను. చెప్తేప్పుడు ఆయన అన్నాడనమాట, కేఎస్ వ్యాసే రంగాన్ని ఆకాశం అంత స్థాయికి తీసుకెళ్ళాడు అని చెప్పి చెప్పాడు. ఇప్పుడు నాకు నేను పీతా సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒకసారి అక్కడ ఆచంట కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా పోటీ చేసి కాంగ్రెస్ తరఫున ఓడిపోయి వంద రెండు వందలు ఓట్లు వచ్చినాయి అనుకుంటాను, ఎన్నో చేయకుండా నాకు సరిగ్గా గుర్తులేదు. నన్ను ఎవడో గుర్తుపట్టాడు. ఈయన నా గురించి మొన్న ఊగిపోతా ఆయన చాలా తీవ్ర పదజాలంతో నన్ను దూషిస్తూ, నన్ను క్రిటిసైజ్ చేస్తూ కొన్ని మాటలు మాట్లాడాడు. కాబట్టి ఎవరి రామానుజరావు అని చెప్పి అందరూ డిస్కషన్ చేసుకుంటున్నారట. చాలామంది ఫోన్లు చేస్తారు, ఇది వాస్తవం, అబద్ధం కాదు. కాకపోతే ఆయన మాట్లాడిన ప్రతి మాటకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోకపోతే ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా ఆయనతో సావాసం చేసిన వ్యక్తిగా, ఆయన ప్రత్యర్థితో సావాసం చేసిన వ్యక్తిగా ఒక ఎదవలాగా సొసైటీలో మిగిలిపోతాననే చెప్పి ఉద్దేశంతోనే ఈ ఐదారు వీడియోల ద్వారా ప్రతి వి ప్రతి మాటకి, ప్రతి పలుక్కి, ప్రతి పదానికి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తానని చెప్పి చెప్పాను. అదే విధంగా ఇస్తున్నాను. కాకపోతే ఈయన అన్నారు, ఆ రామానుజరావు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదని చెప్పి. నేను ఎప్పుడు ఏ పార్టీలోనూ లేను సార్. ఎప్పుడున్నా ఒకసారి చూడండి, రెండు దివ్యమైన ముఖాలు కనపడతాయి మీది నాదిని. ఇది ఎప్పుడంటే ప్రజారాజ్యం టైంలో మీరు ఆచంట వెళ్ళి నామినేషన్ వేస్తానికే అంతకు ముందు రోజు రాత్రి నాతో బళ్ళ రాంబాబు ఈ పక్కన ఉన్నాడు చూసారా, నా పక్కన ఉన్నాడు ఈ బళ్ళ రాంబాబు అనేవాడు ఫోన్ నుంచి నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి మాట్లాడారు, రేపు నామినేషన్ చేస్తానండి, నాకు కోఆపరేట్ చేయండి, రండి మీరు తప్పనిసరిగా రావాలని చెప్పంటే అప్పటికప్పుడు కాలేజ్కు బయలుదేరి వచ్చాను. మార్టే వస్తా వస్తా తణుకు నుంచి మా అన్నయ్యని ఎక్కించుకొచ్చాను. మార్టేర్ సెంటర్లో ఆగి మీ ఇద్దరం, ఇద్దరు మా అన్నయ్య, ఇద్దరు పక్కన రాంబాబు ఉన్నాడు. అతను మీ అనుంగా అనుచరుడు ఎప్పుడో చాలా కాలం మట్టి కాంగ్రెస్ అధికారులు లేనప్పటి నుంచి. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. తర్వాత తెలుగుదేశం పార్టీలో మీరు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉండగా మీతో విభేదించినప్పుడు, ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాను. ఈ రెండు పార్టీ కండువాలు తప్ప ఇంకెప్పుడు ఏ కండువా భుజాన్ని వేసుకోలేదు. ఎందుకంటే నాలాంటి చాలామంది కాపుల కుర్రోళ్ళందరూ కూడా పెనుగొండలో జవ్వాది చిన్నబాబు అభిమానులుగానే మిగిలిపోయాం. జవ్వాది చిన్నబాబు అనుచరులుగానో అభిమానులుగానో ఒక విధంగా చెప్పాలంటే ఆయన దగ్గర పాలేతనం చేస్తారంటే ఉండిపోయాం తప్ప ఎవరికి ఇండిపెండెంట్ పార్టీ అని కానీ, ఇండిపెండెంట్ అభిప్రాయాలని కానీ, ఇండిపెండెంట్ మనస్తత్వం కానీ ఎప్పుడు ఎవరికి కూడా లేదు. నాలాంటి కొంతమంది గురించి చెప్తున్నాను నేను, అందరి గురించి చెప్పట్లేదు, అంటే కాపులు అందరి గురించి చెప్పట్లేదు. అట్లా మీరు సర్వీస్ చేసాం. ఆయనతో విభేదించి వచ్చి విభేదంలో ఉన్నాను కాబట్టి నేను అక్కడ అడ్వకేట్ ఆఫీస్ పెట్టుకుంటున్నప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో గాంధీనగర్ నా ఆఫీస్కి వచ్చారు కాబట్టి ఆ రోజు ఓపెనింగ్ రోజునే మీరు వచ్చారు. అట్లాగా కూకట్పల్లి ఆఫీస్ కూడా మీ చేతే ఓపెన్ చేయించాను, చాలా దిగ్విజయంగా రన్ అవుతుంది, అంతవరకు సంతోషం. ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే ఈ రెండు పార్టీలు తప్ప ఏ పార్టీ కండువా ఎవడో నా భుజం మీద చూడలేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాను, ఎందుకంటే కలవాల్సి వచ్చింది కలిశాను. అట్లాగే ఎవరైనా కలుస్తాను, బీజేపీ వాళ్ళు ఎవరైనా కలుస్తాను, కిషన్ రెడ్డి గారిని కలుస్తాను. ఏదైపో మాపు నాకు అపాయింట్మెంట్ వస్తుంది. ఎందుకంటే మీ నియోజకవర్గంలో ఇసుక దోపిడీకి సంబంధించి ఆయనకి ఆయనతో పాటు పదహారు మందికి రిజిస్టర్ పోస్టులు పెట్టారు, కలెక్టర్తో సహా ఎవడో పట్టించుకోలేదు కాబట్టి ఆయన కలవాల్సి వచ్చింది, కలుస్తాను. కాకపోతే మీరు మాట అన్నారు కాబట్టి మాటకు మాట చెప్పక చెప్పకపోతే నా మనసు కుమిలిపోయి కమిలిపోద్ది. నాకు అదొక కొంచెం మెంటల్, నాకు కొంచెం అనారోగ్యం. ఎవడైనా ఒక మాట అన్నాడంటే ఆడికి ఏదో విధంగా సమాధానం చెప్పేది, ఆడి ఆడికి ఇచ్చేయాలి అని చెప్పి. నేను మీలాగా చెప్పుల పార్టీ స్థాపకుల్లో వ్యవరు స్థాపకులు మీరు.
మీరు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ పార్టీని స్థాపించింది మీరు, ఆ వ్యవస్థాపక కార్యదర్శి అనుకుంటాను, సబ్జెక్టు కరెక్షను, ఆయన ప్రెసిడెంట్, మీరు జనరల్ సెక్రటరీ అనుకుంటాను. కానీ రెండు రోజులకే మీరు పార్టీ మార్చేశారు. అలాగే నేను ఏ నాయకుడిని ఉంచేయలేదు, ఏ నాయకుడిని పార్టీ నుంచి నేను జాయిన్ అయ్యి వెంటనే ఒకటి రెండు రోజుల్లోనే మళ్ళీ మిస్ అయిపోయి ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయి టికెట్ తెచ్చుకోలేదు. కాబట్టి మీకు దీన్ని కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తాను. ఈవేళ పొద్దున ఒకటి పెట్టాను, ఇప్పుడు రాత్రి అవుతుంది, రేపు పొద్దున్న రేపు మధ్యాహ్నం నుంచి ఎప్పుడు ఇది కూడా చేస్తాను. ఇంకా తమనే లేదు చేయలేదు, మా కుర్రోళ్ళు రాలేదు కాబట్టి ఇది కూడా రేపు పొద్దున్న రిలీజ్ చేస్తాను. ఇంకా మీరు అన్న మాటల్లో మీకు లాస్ట్ చెప్తాను. ఎవరంటే మీరేమన్నారు, ఇది ఎవరో బ్లాక్ మెయిలర్. ఈ బ్లాక్ మెయిలర్తో అంటకాగిన ఎమ్మెల్యేలు ఎవరో, మినిస్టర్లు ఎవరో, ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరో, ఈ బ్లాక్ మెయిలర్తో, ఈ బ్లాక్ మెయిలర్ రామానుజరావుతో అంటకాగిన వ్యక్తులు ఎవరనేది ఫోటోలతో సహా, వీడియోలతో సహా, సాక్ష్యాలతో సహా అన్నీ కూడా పెడతాను. అదేవిధంగా ఇంకా మీరు కొన్ని మాటలు అన్నారు, ప్రతి మాట గుర్తుంది, ప్రతి మాటకి ఒక వీడియో చేసి పెడతాను, పెట్టి తీరుతాను. ఉంటాను, నమస్కారం. రామానుజరావు, జై హింద్.